రెడ్డి ముఖ్యమంత్రిగా అధికారాన్ని చేపట్టిన తర్వాత నిరుద్యోగులకు ఆయన ఏదైతే వాగ్దానాలు చేశారో ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేయలేదు. ఎందుకంటే చాలా స్పష్టంగా ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఇచ్చిన వాగ్దానం ఏమంటే, ప్రతి సంవత్సరము జనవరి మొదటి తారీఖున మేము జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామన్నారు. అది ఏనాడు కూడా అమలు చేయలేదు. అదేవిధంగా ఇవాళ టీచర్ పోస్టులు దాదాపు యాభై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పారు. చివరికి ఇవాళ ఏమంటే మెర్జర్ పేరుతో ఈరోజు స్కూల్స్ అన్ని కూడా బంద్ చేసి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయంటున్నాడు. ఆ ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ముందుకు రాకుండా ఇవాళ నాలుగైదు వేల ఉద్యోగాలతో సరిపెట్టాలని చూడడంతో రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల మంది ఎవరైతే విద్యావంతులైన యువకులు డిఎస్సి కోసం ప్రిపేర్ అయ్యారో వాళ్ళందరూ కూడా భగ్గుమంటా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా సరే తగు రీతిలో స్పందించి ఇరవై ఐదు వేల పోస్టులు భర్తీ చేయడానికి ముందుకు రావాలి. లేకపోతే మాత్రం ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో తగు రీతిలో యువత బుద్ధి చెప్తుందని చెప్పి కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాను. ఇవాళ అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో వారు కార్యాచరణ చేపడితే వీళ్ళని అరెస్ట్ చేయడాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. బేషరతుగా వారందరినీ విడుదల చేయాలని కోరుతాను.